Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా ఏడు గంటల ముప్పై నిమిషాలకు అనంతపురం టమోటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఈరోజు వచ్చి ఇరవై నాలుగో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం శనివారం. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి పదహైదు కేజీల బాక్స్ వెయిట్తో ధరలు ప్రధానంగా వేలం వేస్తారు. మొట్టమొదటిసారిగా స్టాక్ మరియు టాప్ టాప్ ధరలు తెలుసుకుందాం. మిగతా విషయాలు తర్వాత మాట్లాడదాం. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు టోటల్ మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది అర్థమవుతుంది. ఇక స్టాక్ అయితే రోజు రోజుకు తగ్గుతూ ఉంది. నిన్న ఉంది, ఈరోజు మళ్ళా తగ్గింది. నిన్నొచ్చి తొంభై వేల ప్లస్ బాక్సెస్ మార్కెట్కి వచ్చాయి. కానీ ఈరోజు ఎనభై వేల ప్లస్ బాక్సెస్ మార్కెట్కి వచ్చాయి. అంటే దాదాపుగా పదివేల ప్లస్ బాక్సెస్ తగ్గాయి. రోజు రోజుకు స్టాక్ అయితే తగ్గుతూ ఉంది అనంతపూర్ మార్కెట్కు. ఇక సూపర్ టాప్ ధర అయితే ఈరోజు మూడు వందల రూపాయలతో ప్రారంభమై మూడు పది, మూడు ఇరవై రూపాయల వరకు మనకు అందిన మనకు అందిన సమాచారం వందల ఇరవై అనంత ప్రైస్. ఇంకా వేలంపాట్లు కొనసాగుతున్నాయి. ఇంకా లో క్వాలిటీ టమాటా ధరలు అయితే ఈరోజు రూపాయల నుంచి ప్రారంభమై వంద, వంద యాభై రూపాయల వరకు ధర పలికాయి. మీడియాల మిక్సింగ్లు అయితే వంద యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు ధరలు పలికాయి. ఈ యావరేజ్గా ఎక్కువ లాట్లు వచ్చి రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై, తొంభై రూపాయలు ఆ మధ్య ఎక్కువ లాట్లు ధరలు యావరేజ్గా పలుకుతున్నాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. ఇక సూపర్ టాప్ ఐటమ్ అయితే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు ఇరవై రూపాయల వరకు ధర పలుకుతూ ఉంది. ముందే చెప్పుకున్నట్లుగా రేపు సూపర్ టాప్ అనేది వన్ ఆర్ టూ లాట్సే పడతాయి. ఎక్కువ యావరేజ్ రేట్లు మనం రైతులు గమనించాలి. ఫ్రెండ్స్, మేమిచ్చే ధరల సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే, మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, లైక్ బటన్ క్లిక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు Rc media YouTube channel subscribe చేసి బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయండి. అలాగే అందరికంటే ముందుగా మీకు ధరల వివరాలు నోటిఫికేషన్ రావడానికి ఆల్ కామెంట్స్ క్లిక్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక చెన్నై మార్కెట్లో వంకాయ ధరలకు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతుల కోరిక మేరకు చెన్నై వంకాయ మార్కెట్ ఎన్విటి కుమార్ మండి ద్వారా అతనికి మిడ్ నైట్ ఫోన్ చేసి ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకుని ఆర్సీ మీడియాలో చెన్నై టమోటా అండ్ బ్రింజాల్ లింక్లో వీడియోలు అందించాము. ఆసక్తి ఉన్న రైతులు ఆ వీడియోలో ధరల వివరాలు తెలుసుకోగలరు. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ధరల వివరాలను ఆయా మార్కెట్లోని ఓనర్లు, వ్యాపారస్తులు, రైతులు, రైటర్ల ద్వారా తెలుసుకొని మీకు నిరంతరం ధరల వివరాలు అందిస్తున్నాము. Thank you for watching Rc media. Thank you.